హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ఫిష్ కర్రీ చేస్తున్నాను. చందువా ఫిష్ అండి, వీధిలోకి వస్తే తీసుకున్నాను. ఇది మూడు కేజీలు ఫిష్ అండి. ముక్కలు కట్ చేసి ఇచ్చింది. నేను ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. పులుసు అంతా తీసుకొని క్లీన్ చేసుకున్నాను. అందులో కొంచెం పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇది మనం ఇప్పుడు ఆయిల్లోని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి కర్రీ వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చేప కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. దీనికి మసాలా ఏమేమి కావాలో చూపిస్తాను. ఫిష్కి మసాలా ఏమేమి వేస్తున్నానో చూపిస్తున్నాను. ఇవి మూడు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను. అలాగే పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ, ఒకటో రెండు ఎక్కువ ఉంటాయి టమాటీలు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు తీసుకున్నాను. అల్లం చిన్న సైజు ముక్కలు పెద్దదొకటి చిన్నదొకటి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదు వేసుకున్నాను. జీలకర్ర కొంచెం, అనాస పువ్వు, అలాగే ఇలాచీ నాలుగు, కొత్తిమీర, ధనియాల పొడి. ఇదేనండి ఫిష్కి కావాల్సిన పదార్థాలు. ఉప్పు, కారం, ఆయిల్, నూనె కామనే కదండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టించుకున్నానండి. మసాలా కొట్టండి, ఈ విధంగా ఆడించుకోవాలి మెత్తగా. ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్క చేప వేసేసుకోవాలి. మరీ రోస్ట్గా వేయించుకోకూడదు, కొంచెం లైట్గా వేయించుకోవాలి. నీచు వాసన అన్నది రాకుండా ఉంటుంది. అది అది కూడా చేప కూడా కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేగిన తర్వాత చేప ముక్కల్ని తిప్పుకోవాలి.
అన్నీ ఈ విధంగా తిప్పుకోవాలి. తీసేసుకుందాం. మరీ రోస్ట్గా వేయించుకోకూడదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం ఫిష్ ఉంది కదా, నెక్స్ట్ అవి కూడా వేసేసుకోవాలి. ఆ ఫిషెస్ కూడా అన్నీ ఈ విధంగా వేయించుకోవాలి. చేప ముక్కలన్నీ ఫ్రై చేసానండి. అదే ఆయిల్లోని ఇంకో తపాడా స్టవ్ మీద వెడల్పాటి తపాడా పెట్టుకున్నానండి. ఆ ఆయిల్ తపాడాలో వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ మసాలా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఇందులోనే వేసేసానండి. ఈ కర్రీలోకి వేసేసుకున్నాను. బాగా పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి. ఇది మసాలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కారం నాలుగు స్పూన్లు వేసుకున్నాను, మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. సాల్టు తగినంత చూసుకొని వేసుకోండి. బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందాం. మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. గ్రేవీ బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు కారం చెక్ చేసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చేప ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. అన్నీ జాగ్రత్తగా వేసుకోవాలి. మనం ఫ్రై చేసాం కదండి, చేప విడకుండా ఉంటుంది. పులుసుకైతే ఫ్రై చేయకపోయినా పర్వాలేదండి, ఇగురు కూరకు మాత్రం కొంచెం ఫ్రై చేసేస్తే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. కర్రీ అయిపోయిందండి. గ్రేవీలా ఉంటే మన రైస్తో బాగుంటుంది కలుపుకోవడానికి. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఉప్పు అంతా చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మన మసాలా ఇంకేం వేయక్కర్లేదు. కర్రీ చూసారా, కలర్ఫుల్గా ఉంది, కరెక్ట్గా సరిపోయింది కారం ఉప్పు. ఇందులో మామిడి ముక్కలు వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం ఫైనల్గా. ఇంకా ఎక్కువసేపు ఉడకబెట్టక్కర్లేదు, ఆల్రెడీ మనం ఫిష్ ఫ్రై చేసాం కదా. స్టవ్ బంద్ చేసుకుందాం, అయిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కాబట్టి కర్రీ అయిపోయినట్టే. కర్రీ ఎలాగుందో రైస్లో కొంచెం వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను. రైస్ పెట్టుకున్నాను. మామూలుగా అయితే నేను రోజు బ్రౌన్ రైసే తింటానండి. ఇలాగా నాన్ వెజ్ రోజు వైట్ రైస్ చేసుకుంటాం. ఒక తలకాయ ముక్క వేసుకున్నాను.
Yummy yummy fish curry. రైసుతో కలుపుకొని తింటున్నానండి. వేడిగా ఉంది, సూపర్గా ఉందండి. ఈ తలకాయ నాకు చాలా ఇష్టం అండి. పులుసులో కానీ ఇగురులో కానీ నాకు చాలా ఇష్టం. ఫిష్ మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినగల చేప ఫిష్ అండి. ఇది ముళ్ళు మెత్తగా ఉంటుందండి. ఇది చూసారా ఫిష్ ఎంత మెత్తగా ఉందో. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి.